హాయ్, హలో, నమస్తే. I'm Satish. Welcome to Top nine E T. ఇవాల్టి టాప్ నైన్ entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. యాక్టింగ్లో యంగ్ టైగర్, మాస్ పీపుల్కు వన్ అండ్ ఓన్లీ మ్యాన్. అలాంటి ఎన్టీఆర్ ఇప్పుడు గ్లోబల్ రేంజ్కు వెళ్ళనున్నాడు. హాలీవుడ్లో కూడా తన సినిమాతో బజ్ చేయనున్నాడు. ఇక according to latest news, Prashanth Neel ఎన్టీఆర్తో తెరకెక్కించే సినిమాను పాన్ ఇండియా రేంజ్లో కాకుండా పాన్ వరల్డ్ రేంజ్లో ప్లాన్ చేస్తున్నారట. ఇంగ్లీష్లో, హాలీవుడ్లో కూడా ఒకేసారి రిలీజ్ చేయాలని అనుకుంటున్నారట. అయితే ఇదే కనుక నిజమైతే మరే హీరో కూడా ఎన్టీఆర్ను అందుకోవడం కష్టమే అంటున్నారు తారక్ ఫ్యాన్స్. ప్రభాస్ మంచోరు, తన నియర్ అండ్ డియర్స్కు చేదోడు వాదోడుగానే ఉంటారు. అవసరమైతే ఎంతటి హెల్ప్ అయినా చేస్తుంటారు. పైగా పాన్ ఇండియా రేంజ్లో నెంబర్ వన్ ట్యాగ్తో వెలిగిపోతూనే ఉంటారు. అలాంటి తమ హీరో సినిమా రిలీజ్కే ఎప్పుడు అడ్డంకులు ఎందుకు అంటూ తెగ బాధపడిపోతున్నారు రెబల్ స్టార్ ఫ్యాన్స్. రాధేశ్యామ్, సలార్ సినిమాలు కూడా ఇలాగే పోస్ట్ పోన్ అయ్యాయని, ఇప్పుడు కల్కి విషయంలో కూడా ఇదే జరగడం బాలేదంటున్నారు. పరిస్థితులు ఏవైనా ప్రభాస్ విషయంలో ఇలా జరగడం తమకు నచ్చడం లేదని నెట్టింట పోస్టులు పెడుతున్నారు. పరశురామ్ డైరెక్షన్లో విజయ్ దేవరకొండ హీరోగా చేసిన most awaited movie Family Star రీసెంట్గా రిలీజ్ అయింది సినిమా. ఫ్యామిలీ స్టార్ రిజల్ట్ విషయంలో తాము హ్యాపీ అంటున్నారు దిల్ రాజు. రివ్యూల సంగతి పక్కకు పెడితే ఫ్యామిలీ ఆడియన్స్ నైంటీ పర్సెంట్ హ్యాపీగా ఉన్నట్టు తమకు చెప్పారన్నారు. ఈ సినిమా కలెక్షన్స్ విషయంలో తాము టార్గెట్ కూడా రీచ్ అయ్యామన్నట్టు చెప్పారు. ఫ్రెండ్షిప్లో గొడవలు, కొట్లాటలు, కలుసుకోవడాలు, విడిపోవడాలు కామన్. హీరో ధనుష్ తన మధ్య కూడా ఆరేళ్ల తర్వాత ఇదే జరిగిందన్నారు music director cum hero G V Prakash. Dhanush తన ఫ్రెండ్ అని, అయితే ఓ చిన్న విషయంలో తాము గొడవ పడి దాదాపు ఆరేళ్లు మాట్లాడుకోలేదన్నారు జీవి. కానీ ఇప్పుడు అలాంటి గొడవలేం లేవని ధనుష్ ఎప్పటికీ తన బెస్ట్ ఫ్రెండ్ అంటూ స్టేట్మెంట్ ఇచ్చాడు. అంతేకాదు, దోస్తాన్ కోసం ధనుష్ కూడా ఎక్కడి వరకైనా వెళతాడంటూ తన ఫ్రెండ్ను కూడా వెనకేసుకొచ్చాడు. ఫ్యామిలీ స్టార్ విజయ్ దేవరకొండ తన ఫ్యాన్స్కు బంపర్ ఆఫర్ ఇచ్చాడు. నేరుగా మీ ఇంటికి వస్తా అంటూ గుడ్ న్యూస్ చెప్పాడు. ప్రతి ఫ్యామిలీలో ఉండే మీ ఫ్యామిలీ స్టార్ గురించి తామిచ్చే ఫామ్ ద్వారా తెలియజేయాలని చెప్పారు. ఎంపికైన ఆ ఫ్యామిలీ స్టార్ను ఆ స్టార్ కుటుంబాన్ని నేరుగా వారింటికే వచ్చి కలుస్తా అన్నారు. అయితే కలిసేందుకు విజయ్ దేవరకొండ ఒక్కరే కాదు, హీరోయిన్ మృణాల్ ఠాకూర్, డైరెక్టర్ పరశురామ్ కూడా మీ ఇంటికి రానున్నారు. ఒకప్పట్లా కాదు, ఇప్పుడు హీరోయిన్లు ఆర్థిక భద్రత గురించి బాగానే ఆలోచిస్తున్నారు. సంపాదించిన డబ్బును జల్సాలకు, లగ్జరీ అవసరాలకు మాత్రమే వెచ్చించకుండా రియల్ ఎస్టేట్లో పెట్టుబడి పెడుతున్నారు. ఇక టాలీవుడ్ స్టార్ హీరోయిన్ రాశి ఖన్నా కూడా ఇదే చేస్తున్నారు. తను సంపాదించిన డబ్బులతో ఇళ్లను కొనుగోలు చేస్తున్నారు. ఇప్పటికే హైదరాబాద్లో రెండు ఇళ్లను కొనుగోలు చేసిన ఈ బ్యూటీ తాజాగా మరో ఇంటిని కూడా ఓన్ చేసుకున్నారు. అదే ఇంట్లో తన నియర్ అండ్ డియర్స్తో గృహప్రవేశం చేసి ఆ ఫోటోలను తన ఫ్యాన్స్తో పంచుకున్నారు.
చిన్నప్పుడు అందరికీ తెలిసిన స్టోరీనే. అనగనగా ఓ యువరాణి ఓ కొలనులో ఉన్న కప్పను ముద్దు పెట్టుకుంటే ఆ కప్ప కాస్త శాపం నుంచి విముక్తి పొంది యువరాజుగా మారుతుంది. తనకు శాప విమోచనం చేసిన యువరాణిని పెళ్లి చేసుకుంటుంది. అయితే ఇదే స్టోరీని ఓన్ చేసుకొని ఓ క్రేజీ స్టేట్మెంట్ ఇచ్చింది తాప్సీ. తన లాంగ్ టైం లవర్ మథియాస్ బోనును కనుగొనే ప్రయత్నంలో చాలా మంది కప్పలకు ముద్దులు పెట్టానంటూ కామెంట్స్ చేసింది. ఆ తర్వాత కానీ తన సోల్మేట్ మథియాస్ తనకు దొరకలేదంటూ రీసెంట్ ఇంటర్వ్యూలో చెబుతూ నవ్వేసింది. సింగర్గా, యాక్ట్రెస్గా అటు కోలీవుడ్లోనూ ఇటు టాలీవుడ్లోనూ నామ్ కమాయించిన ఆండ్రియా తన జీవితంలోని డార్క్ షేడ్ను తాజాగా అందరితో పంచుకుంది. గతంలో ఓ పెళ్ళైన వ్యక్తితో ఎఫ్ఐఆర్ పెట్టుకున్నానని చెప్పిన ఆండ్రియా ఆ వ్యక్తి కారణంగా మానసికంగా శారీరకంగా తీవ్ర వేదనకు గురయ్యాంది. ఇవన్నీ భరించలేకే తీవ్ర డిప్రెషన్లోకి వెళ్ళిపోయాంది. ఇక ఆండ్రియాను డిప్రెషన్ నుంచి బయటపడేందు ఇక ఆ డిప్రెషన్ నుంచి బయటపడేందుకు చాలా కష్టపడ్డానని చివరికి ఆయుర్వేద చికిత్సతో బయటపడ్డా అన్నారు ఆండ్రియా. అలా డిప్రెషన్ నుంచి బయటపడ్డాకే ఓ బుక్ రాశానని కూడా చెప్పారు. పక్కింట్లో లొల్లి జరిగితే చూసి ఎంటర్టైన్ అవుతుంటాం. అలాంటిది అదే కాన్సెప్ట్తో వచ్చిన బిగ్ బాస్ను వదిలిపెడతారా? పెట్టరు కదా. చూశారు, టీఆర్పీలు రికార్డ్ లెవెల్లో ఎగబాకే వరకు బిగ్ బాస్ చూస్తూనే ఉన్నారు. రీసెంట్గా Bigg Boss season seven hit చేశారు. ఇక ఇప్పుడు బిగ్ బాస్ ఎయిట్ వస్తుంది. దీనికి సంబంధించిన పనులు జరుగుతున్నాయని టాక్ వస్తుంది. అన్నీ అనుకున్నట్టు జరిగితే అతి తొందరలో ఈ సీజన్కు సంబంధించిన అనౌన్స్మెంట్ కూడా బయటికి వస్తుంది. అన్నట్టు ఈసారి కూడా హోస్ట్ నాగార్జునే.